మనల్ని మోసం చేసిన వాళ్ళకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా వద్దా? ఈ ప్రశ్న వెనుక ఉన్న సైకాలజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనిలో రెండు భాగాలుంటాయి. మొదటిది మన బ్రెయిన్. ఒకసారి మోసం చేసిన వాడు మళ్ళీ చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది అని మన బ్రెయిన్ లాజిక్ గా చెప్తుంది. ఇది రిస్క్, రెండోసారి ఛాన్స్ ఇవ్వడం మూర్ఖత్వం అని అంటుంది. రెండో విషయం మన హార్ట్. సంబంధాలు, అనుబంధాలు, మనవాళ్ళు అనే ఫీలింగ్, ఇదంతా మనకి హోప్ ని ఇస్తుంది. అసలు పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనం తెలియకుండానే ఒక క్యాలిక్యులేషన్ చేస్తాం. నష్టపోతే ఏం కోల్పోతాం? కొంచెం బాధ, ఇప్పటికే మనకి తెలిసిన నొప్పి. గెలిస్తే ఏం సంపాదిస్తాం? తిరిగి ఒక మనిషిని, ఒక కొత్త ఆనందాన్ని. ఈ గెలుపు విలువ ఆ చిన్న రిస్క్ కన్నా ఎక్కువ అనిపించినప్పుడే మనం ధైర్యంగా ఆ సెకండ్ ఛాన్స్ ఇస్తాం. సో సెకండ్ ఛాన్స్ ఇవ్వడం అనేది పిచ్చితనం కాదు. అది హోప్ మీద, మనుషులు మారగలరు అనే నమ్మకం మీద పెట్టే ఒక ధైర్యమైన బెట్.
Download ShareChat.